హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు ఉసిరికాయ రసాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ ఉసిరికాయలో సి విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి సీజనల్గా వచ్చే దగ్గు, జలుబు, అలాగే గొంతు నొప్పి వాటికి ఈ ఉసిరికాయ రసం చాలా మంచి నేచురల్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నేను చేసిన ఈ ఉసిరికాయ రసం నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. దీనికోసం ముందుగా ఉసిరికాయల్ని తీసుకోవాలి. ఒక 5-6 ఉసిరికాయలు తీసుకుని లోపల గింజలు అనేవి లేకుండా మనం ఇలా కట్ చేసి తీసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. కానీ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. దీనిలోకి ఒక 2 చిన్న టమాటాలని కట్ చేసి యాడ్ చేసుకోవాలి. పెద్దదైతే ఒకటి సరిపోతుందండి. ఒక స్పూన్ మిరియాలు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుని గిన్నెను పెట్టేసుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, 4-5 ఎండుమిర్చి, 5-6 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాక ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని బాగా దంచుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్ది కరివేపాకును కూడా వేసేసుకుందాం. ఇది ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇది ఒక నిమిషం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని మరొక నిమిషం సేపు ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక నేను లీటర్ పావు వరకు వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ రసాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరిగించుకోవాలి. మన ఛానల్లోని ఇన్స్టెంట్గా చేసుకునే ఉసిరికాయ పచ్చడి వీడియోను కూడా అప్లోడ్ చేశానండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ వీడియోను కూడా చూడండి. ఇప్పుడు దీనిలోకి ఉడికించి పెట్టుకున్న ఒక పావు కప్పు కందిపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలుపుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ రసాన్ని బాగా మరిగించుకోవాలి. ఈ రసం చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దీంట్లో కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. కొత్తిమీర యాడ్ చేసుకున్నాక మరొక నిమిషం సేపు మరిగించుకుంటే సరిపోతుంది.
ఒకసారి కలిపేసుకుందాం అండి. సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. అంతే అండి, ఎంతో టేస్టీగా మరి మంచి హెల్దీ ఉసిరికాయ రసం అనేది రెడీ అయిపోయింది. మరి నేను చేసిన ఈ ఉసిరికాయ రసం రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.